Hi everyone, ఈరోజు మన రెసిపీ beerakayapachadi. ఇక్కడ నేను కేజీన్నర బీరకాయలు తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానో తర్వాత చెప్తాను. ఇప్పుడు బీరకాయలకి జస్ట్ కణతల వరకే చెక్కు తీస్తే సరిపోతుంది. అలాగే వీటిని పెద్ద ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీకి లాగా చిన్న ముక్కలు అవసరం లేదు. అదేవిధంగా దీనిలోకి కనీసం ఒక 4 టమాటాలు అనేవి తీసుకోవాలి, ఎందుకంటే కేజీన్నర బీరకాయలు కాబట్టి. దీంట్లో కనీసం ఒక 15 పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు, అదేవిధంగా ముందుగా కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి కట్ చేయాల్సిన అవసరం లేదు, అదేవిధంగా వేసుకుంటే సరిపోతుంది, మనకి మగ్గిపోతుంది. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, కనీసం ఒక 6-7 వెల్లుల్లి అనేది కూడా యాడ్ చేసుకోవాలి. ఎలా యాడ్ చేసుకున్న తర్వాత అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కనీసం నిమ్మకాయ సైజు అంత చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. ఎలా చేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకొని దీని మీద మూత పెట్టుకుంటే బీరకాయల్లోనూ టమాటాలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. 10 మినిట్స్ తర్వాత నాకు ఈ విధంగా ఉంది. చూసారు కదా, ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. 5 నిమిషాల తర్వాత నాకు బీరకాయలు అనేవి ఈ విధంగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలోకి చల్లారినటువంటి బీరకాయ ముక్కలు అనేవి యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకుంటే అంత టేస్ట్ అనిపించదు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. మేము ఇక్కడ కచ్చాపచ్చాగా చేసుకున్నాము. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మరీ కొత్తిమీర అనేది ఎక్కువ వేస్తే ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు అనేది పెట్టుకుందాము. ఆయిల్ తీసుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా 3 నుంచి 4 ఎండుమిర్చి అనేవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకొని చిట్పట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకేముంది, ఫైనల్గా ఇంగువ వేసుకుంటే మన పోపు అనేది రెడీ అయిపోయింది. ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చడిలోకి వేసుకొని మొత్తంగా ఒకసారి కలుపుకుంటే
రుచికరమైన beerakayapachadi ready. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూడండి.